ఆయన నిబంధన జనులుగా ఉంటామో మనల్ని విడవడు, ఎడబాయడు. మనతో చేసిన నిబంధన అంత స్థిరమైనది. మనతో చేసిన వాగ్దానము లేక నిబంధన అంత స్థిరమైనది. మనతో చేసిన నిబంధన అంత గొప్పది. నిబంధన మూడు విషయాలు మనం జాగ్రత్త పరిశీలన చేసినట్లయితే ఇప్పుడు మనము ఈ మూడు అనుభవాల్లోనికి వెళ్ళాలి. ఒకటి, మనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసము ద్వారానే దేవుని గొప్ప కార్యాలను మనం పొందుకోగలం. విశ్వాసము లేనటువంటి వారంగా మనం ఉండటానికి వీల్లేదు. విశ్వాసముతో కూడిన జనాంగంగా మనం ఉండాలి. క్రియలతో కూడినటువంటిదిగా మనం నీతిమంతులుగా తీర్చబడం. క్రియలు మనల నీతి